ఇప్పటిదాకా తెలంగాణలో కారు పార్టీలకెంచి కాంగ్రెస్లకు జంపింగ్ జపాంగులు అయినాయి. ఇక ఇప్పుడు ఏపీ వంత వచ్చింది. పంక పార్టీకెంచి సైకిల్ పార్టీలకు దుంకనికి మంచిగానే తయారైతున్నారట. ఒక్క దిక్కే ఓ పది పన్నెండు మంది ఉన్నారట. మరి గా ముచ్చటేందో కూడా అరుచుకునొద్దాం పాన్రి.
ఏపీ అసెంబ్లీలో నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. పంక పార్టీ వాళ్ళు ఉత్త పదకొండు మందే ఉన్నారు అని సంబరపడుతున్న కూటమి సర్కారోళ్లకు శాసన మండలి ముచ్చట యాదికత్తనే జర్రంత నారాజు అవుతున్నదట. మండలిలో యాభై ఎనిమిది మంది ఉంటే దాంట్లో ముప్పై మంది పంక పార్టీలే ఉన్నారట. ఇక మండలి చైర్మన్ కూడా పంక పార్టీలే ఉండే వరకు అసెంబ్లీలో ఆమోదం పొందిన బిల్లులు మండలిలో కూడా ఆమోదించాలంటే కూటమిదే రాజ్యం అయితే జల్దీనవుతుంది, లేకపోతే ఆలస్యం అయ్యే ఛాన్స్ ఉన్నది. గందుకే ఇప్పుడు మండలి గురించే మాట్లాడుకుంటున్నారట కూటమి లీడర్లు. ఇక మండలిలో కూటమి మెజార్టీ పెరగాలంటే రెండేళ్లు కావాలి, కానీ గిప్పటికి గిప్పుడు మెజార్టీ పెరగాలంటే జంపింగ్లతోటి అవుతుందని అంటున్నారు. ఇక దానికి తగ్గట్టే పంక పార్టీ ఎమ్మెల్సీలు కొందరు సైకిల్ పార్టీ దిక్కు చూస్తున్నారట. పన్నెండు మంది ఎమ్మెల్సీలు సైకిల్ పార్టీల షరీక్ తయారుగున్నారట. గా దెబ్బతోటి పంక పార్టీ పద్దెనిమిదికి పడిపోతుంది, కూటమి మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది. ఏడ అధికారం ఉంటే ఆడికి పోయే లీడర్లు రాజకీయాలలో చాలా మందే ఉంటారు. వాళ్ళకు అధికారం కావాలి, వీళ్ళకు మెజార్టీ కావాలి. దీన్నే అందిపుచ్చుకున్నాడు అని అంటారు కావచ్చు, కానీ ఎమ్మెల్సీలతోటి సురువయ్యే జంపింగ్లు ఎమ్మెల్యేల దాకా పోతుందో మరి చూడాలి.